వేసినాక ఏమంటుంది, అది ఇప్పుడు వేయొద్దు, పచ్చివాసన పోయినాక వేయాలి అంటుంది. ఆడ కూర్చొని
కారం ఎన్ని ఎన్ని చెంచాలు వేసినావు?
మూడు రెండు చెంచాలు వేసిన,
అబ్బో,
కారం
నాకు తెలియదు అది అలిగింది అన్నమాట. అలిగింది, ఇప్పటిదాకా కొరుకున్నాము, అలిగింది, అప్పుడే కూర్చున్నది.
ఇప్పుడు తీసేస్తావా చేస్తావా?
కోప జర్రని ఏమో పోయినా మనుషులు, నేను కడగలేదేమో అనుకో.
మరి మా అది మాడిపోతుంది మరి. ఆసంటప్పుడు ఇది తీసినాక అది చేసుకోవాలి.
కడిగినావా మరి?
కడిగినా కనబడ్డది, నేను వండేటప్పుడు తీసేసుకుంటా అనుకున్నా.
కనవాలి నీకు? మరి ఏం చేసావు మరి? తీసేద్దాం మరి, వండేటప్పుడు తీసేస్తా.
నేను వండలే కదా నేను.
హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను వచ్చిన ఫస్ట్ ఫస్ట్ ఏం చేస్తున్నామంటే, ఇలా పండుగ తొలి ఏకాదశి పండుగ అయితే చికెన్ తీసుకొచ్చినాను అనమాట. చికెను ఇప్పుడు వండాలి, నేను వండాలంటే నాకు చెప్పిపోయింది రెండు ఒక రెండు ఏంటి ప్రాసెస్లు, అవి రెండు చేసి చేసి పెడతాను అనమాట. వచ్చేవరకల్లా మనకి తానం చేపిస్తున్నాను అనమాట మావానికి. ఇప్పుడు నేను చేయాల్సింది ఏంటంటే పొయ్యి ముట్టియాలి ఫస్ట్. మా శ్రద్ధ వీడియో తీస్తుంది. ఇలా నూనె కొంచెం పోసిపోయింది. ఉల్లిగడ్డలు వేయను ఫస్ట్, నూనె జర కొంచెం కాగిన తర్వాత వేయాలి.
ఇలా ఇట్లా మసాలా ఏమవుతుంది లేకపోతే
ఇక అవన్నీ నువ్వు వచ్చినాక వేసుకో. ఇప్పటిదాకా మిక్సీ పెట్టినాం కదా. కొవ్వు బాగున్నట్టుంది చికెన్కు, చికెన్లో కొవ్వు ఉన్నట్టుంది కదా, తీసేయలే.
కొవ్వు నాకు నచ్చిన నచ్చదంటే ఎట్లుంటుంది?
చికెన్ కడగలే ఇంకైతే. చెంచా చెప్తాం చేయాలి. నేను నేను వంట కూడా నేనే చేస్తున్నా కదా, అయినా కానీ వస్తుంది. ఇంకా ఎందుకు వెళ్తుందో నాకు అర్థమైతే. ఇక చేగోళ్ళు, మురుకులు, అప్పాలు
నచ్చినా నచ్చకపోయినా మీరు నన్ను ఇంట్లోనే ఉంచుతారు కదా.
ఎట్లా
నచ్చినా నచ్చకపోయినా బయటకు పోతా అంట కదా.
బయట పోయి, నువ్వు బయట పోయి ఏం చేస్తావు చెప్పురా?
పంపించరు కదా మీరు.
ఎండకు ఎండకు బయట పోయి ఆడుతా ఉంటది, ఎండకు వద్దని చెప్తే.
ఇప్పుడు కాదు అన్నది, ఇప్పుడు కాదు, అప్పాలు చేసేటప్పుడు బయటకు.
అప్పాలు చేసేటప్పుడు మరి ఇంకెవరు చేస్తారు? మన ముగ్గురమే ఉంటాం, పని ఎవరు చేస్తారు చెప్పు నాకు.
మరి సున్నా అన్నమైంది నేను చేయనా అని
చేస్తావు చెప్పినప్పుడు ఒక్కొక్క పని చేస్తావా? అన్నీ చేస్తావారా?
అని ఓన్లీ చేపలు
మరి ఎందుకు చేయవు? అన్నీ చేయాలి. నువ్వు చేసేటి నేను నీకు చెప్పేటి.
పుదీనా కట్ చేసి పప్పులో అది కొత్తిమీర కట్ చేసి కలుపుకో.
నువ్వు నువ్వు చేయకూడని పని అయితే ఏం చెప్పం కదా. నువ్వు చేయని పని అయితే చేసేది అయితేనే చెప్తాం. అట్లా చేస్తుంది పని. అప్పాలు గిప్పాలు అన్నీ చేసినాం, కొన్ని చేసినాం ఈసారి, చాలా చేయలేదు. పోయినసారి అయితే చాలా చేసినాము, కానీ అందులో చాలా చేస్తే ఏంటంటే చాలా రోజులు వచ్చినాయి వచ్చినాయి కానీ అయిపోయి అంటే ఈ చాయలు వేసుకున్నాడు గీలు వేసుకున్నాడు. ఈసారి తొందరగా అయిపోతాయి నాకు తెలిసి, ఎందుకంటే అవి ఉన్నాయంటే చాయలకు అవే అవుతాయి. ఈ సైడ్ మేము చాయలు అవే వేసుకుంటాం, టిఫిన్ లెక్క అవుతుంది అన్నట్టు అది.
అని నేను వేసుకుంటా
ఇక అయితే రో రోజు టిఫిన్ ఏం చేసుకోం కానీ అదో టిఫిన్ అవుతుంది అన్నట్టు.
అని
అవి ఉన్నప్పుడు ఉన్న రోజులు టిఫిన్ అవుతుంది, అవి అయిపోయినాయి అనుకో సున్నా ఇక మళ్ళా చౌటి చాయ్ తాగుడే ఉంటేనే అవి వేసుకొని తాగుడు.
నాకు షాయి వేరే ఇక అప్పాలు అయిపోయినాక షాయి వేయ.
అంటే కొందరు ఇప్పుడు ఇక్కడ మన ఈ ఈ సిస్టమ్ అయితే ఇటు తెలంగాణ సిస్టమ్ ఇక్కడ సైడ్ అయితే అంత గట్లే చేస్తారు. అప్పాలు చేసుకున్నాడు, రొట్టెలు చేసుకున్నాడు. కొందరు చాయ్లో చాలా మంది నైంటీ నైన్ పర్సెంట్ వేసుకుంటారు, చాయ్లలో వేసుకునే తినేటోళ్ళు ఉంటారు, ఉట్టిగా తినేటోళ్ళు కొందరు ఉంటారు. కానీ నాకు ఉట్టిగా తినబుద్ధి కాదు.
నాకు ఉట్టిగా తినబుద్ధి కాదు.
నేనైతే చాయ్ వేసుకో ఎక్కువ శాతం
అసలే మురుకులు ఇంకా కొన్ని రోజులు అయితే అయిపోతే నాకు కూడా షాయ్ బందు.
బంద్. నేను ఎప్పుడన్నా వంట చేస్తే నేను ఎప్పుడు కలుపుతూనే ఉంటా, ఊకే ఊకే ఎందుకు కలుపుతున్నా అని అంటది. కానీ నాకేమో కలపంది మనసులో పడుతుంది, వంట చేస్తున్న ఫీలింగ్ రాదు.
అదయ్యి అదయ్యి కరివే కరివేపాకు ఆడ
ఏం చేయాలి? ఏడుంది
కలియమాకట కానీ
ఆడనట. ఆడేడుంది? ఆడంటే ఆడంటే ఇప్పుడు అడిగితే గట్టిగా అడిగితే మళ్ళీ కోపాలు వస్తాయి. ఇక ఏడు
అట్లా ఎప్పు కావాలి ఉన్నది. ఆడ ఇందు కరివేపాకు వేయమంటే నాకేడ అర్థమవుతుంది?
కళ్యామాకు వేసిన, కరివేపాకు కాదు కళ్యామాకే అంటున్నా ఈడ. నేనా చేత్తో నేనా
చెంపుతోనే
ఎంత వేయాలి? చాలా అయినా కొంచెం ఇంతేనా?
వెయ్యి ఎంత ఇంక
కొంచెం ఇంతేనా?
ఇంకొంచెం వెయ్యే.
పోసిన ఇదేందా
పసుపు
నువ్వే నువ్వేం చేస్తున్నావు?
నేను అందించినందుకు వేయమని నాకు చెప్పక పో మరి.
నేను పోతా.
ఇంతేనా చెంచుడేనా?
వెయ్యి ఇంకొంచెం కూడా
నాకు కలుపుడు అంటే ఇష్టం, నేను కూడా కలుపుతా.
ఏ ఫోన్ పసుపు ఎక్కువనే తినాలి, మంచిదే కదా.
ఏ
సరతతో కలుపు.
ఎందుకు?
అప్పటికి మాడిపోతుంటే దాంతో కలపరసక.
ఏ నాకు బర్ర బర్ర అంటే మంచిగా పడుతుంది, మంచిగా అనిపించదు, సౌండ్ వస్తాయి. ఇప్పుడు మంచిగా స్మూత్ ఉన్నది, గిట్ల గిట్లు ఉండాలి.
ఇప్పుడు స్మూత్గా ఉంటుంది. అప్పటికి మనం అదేంటిది
అప్పటికి కూడా గీక్తా నేను, మా గీక్తా, నాకు గీక్ వస్తుంది, నాకు అలవాటు గీకు.
నేను కలుపుతా. నాకు చికెన్ యమ్మీ యమ్మీ.
చికెన్ వేసింది కదా,
కడిగినా అదే
కడిగినా నాకు కొవ్వు ఉంది ఎంత కొవ్వు ఉందని నేను చెప్తున్నా కదా,
కొవ్వు అట్లే ఉందిగా.
ఈ ఫోన్ నాకు నచ్చ.
తీసేయాలి కొవ్వు. నేను అట్లే వేస్తావా అని అడుగుకున్నా, జనంతో ఉంది కొవ్వు అని.
కొవ్వు ఉన్న
ఇప్పుడు తీసేస్తావా వేస్తావా?
కొవ్వు జర్ర ఏమో పోయినా మనుషులు నేను కడగలేదేమో అనుకో.
మరి మా అది మాడిపోతుంది. మరి అసలు ఇది తీసినాక అది చేసుకోవాలి.
చికెన్ నాకు వండరాదు అనుకో, ఎప్పుడు ఎక్కువ శాతం ఏం వండలే. ఎప్పుడు నేను మేము గజ్వేల్లో రూమ్లో ఉన్నప్పుడు మా అన్ననే వండేటోడు, నేను ఎప్పుడు చికెన్ వండలేదు. ఇంటికి ఈడికి వచ్చినాక పెళ్ళి అయినాకనే ఒకసారి రెండు సార్లు వండినా, పెళ్ళి కాక ముందు వండలేదు. కానీ అటున్నది ఇప్పుడు నేర్పిస్తుంది నాకు, ఇట్లా చేయాలి అట్లా చేయాలని చెప్పుకుంటా. ఇది ఫ్యూచర్లో పనిచేస్తుందేమో అని నేర్పిస్తుందో ఏమో నాకు తెలిసి, నాతో నడిపించేదానికి ఇట్లా చేపిస్తున్నట్టుంది. నేను మాత్రం చేస్తున్నా కానీ చూద్దాం ఇక. కొవ్వు ఇంట్లో దీంట్లో ఎక్కువనే ఉన్నది, కడిగేటప్పుడు తీసేయలేదు. సరే కడిగేటప్పుడు ఆమె తీసేయాలి కదా లెక్క ప్రకారం, తీసేయలే. సరే కడగకుండా పెట్టింది ఈడ, నేను వండుతున్నా, వండేటప్పుడు చూసిన కొవ్వు ఉన్నదని, కాకపోతే ఇది మాడిపోతుందని కలుపుకుంటే చేసినా కడగలేదేమో అని చెప్పి ఆగిన అన్నమాట తానని చేపించేటప్పుడు వానికి. ఇక మళ్ళీ నేను తీసుకొచ్చి ఇలా ఇది కడగలేదేమో కడుగుతానంటే కడిగినా నేను అన్నది. మరి కొవ్వు ఉన్నది కదా అంటే తీసేయాలంటుంది. తీసేయాలంటే తీసేసేందుకు పోతే ఏమన్నదంటే ఈడ మాడిపోతుంది పొయ్యి మీద అన్నది. మాడిపోతుందని తిక్కలేసి ఆయన తీసుకొచ్చి లేచిన.
మరి నువ్వు తీ
నేను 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 అట్లా చేసిన. అయితే ఇది బంద్ చేసి మరి కొవ్వు తీసేస్తావా, మరి బంద్ చేసి బంద్ చేసి అని చెప్పాలి నాకు.
నువ్వు స్టార్టింగ్లో అయితే చూసినావు కదా అది
స్టార్టింగ్లో చూసినా కడగాలే కదా, ఇంకా
కడిగిన మరి కడగానే పోయి అంటే పెట్టుకుంటాడు. కడిగినాక సరే నేను కడగలేదు అనుకున్నా, కడగలేదు అనుకున్నా కడగలేదు అనుకున్నప్పుడు ఏంటంటే మరి అది పొయ్యి బంద్ చేసి కడిగి కొవ్వు తీసినాక పోపు చేసుకుంటాడు.
కడగంది అంటే నాకేం తెలుసు, నువ్వు కడగ కడగలేదేమనుకున్నాను.
ఆ పోపు
మరి నువ్వు కడిగినావా? నువ్వు నువ్వు కడిగినావా?
కడిగినా కనబడ్డది, నేను వండేటప్పుడు తీసేసుకుంటాను అనుకున్నా.
మరి అది కనవాలి నీకు? మరి ఏం చేసావు? మరి తీసేద్దాం, మరి వండేటప్పుడు తీసేస్తా.
నేను వండలే కదా, నేను వండతలేదు కదా,
అదే మరి నేను వండేటప్పుడే తీసేస్తానే పోయినా కదా, తీసేస్తాను మాత్రం అది మాడిపోతుంది.
ఆ బంది పెట్టుకొని తీసేయాలను నేను.
మరి అట్లా చెప్పాలి. మరి బంద్ అది బంద్ చేసి ఇది ఖరాబ్ అవుతుందేమో నేను ఇక్కడికి వచ్చాను, నాకేమన్నా కవర్ చేసాను.
నేను బంద్ చేయమంటున్నా నేను. ఏమన్నా లాస్ట్ నువ్వు వేసా బంద్ చేసి తీయాలంటే నువ్వు ఉమరిస్తీవి. ఇవి చేసే తక్కువ ఒర్రడకు కానీ గిది లోలి మాకు.
ఇది కొంచెం కుడకలు టమాటా టమాటా అంతే గవే కట్టి మిక్సీ చేసిన. మిక్సీ చేసింది చికెన్లో వేస్తున్నాను నేను. ఇక ఇదైతే నేను ఇట్లా వేస్తున్నా, నాకు తెలియదు ఎట్లా వేయాలో కూడా తెలియదు నాకు, కానీ చెప్తలేదు. మా అలిగింది అన్నమాట, అలిగింది. ఇప్పటిదాకా కొరుకున్నాము, అలిగింది, అప్పుడే కూర్చున్నది. ఇక నాకు నేనైతే అడగోలుగా వేస్తున్నా, ఎట్లనన్నా కానీ ఇక తింటే తింటే లేకపోతే నాకు నేను కూడా కోపం మీదనే ఉన్నాను. నాకు ఇక ఇది ఒకవేళ ఖరాబ్ అయినా సరే అయినా సరే ఎట్లన్నా కానీ తింటే తింటే లేకపోతే నాకు తెలుసు. మరి పిల్లలు అయితే వేసిన. ఇక ఉప్పు కారం వేయలే నేను, ఉప్పు కారాలు ఎప్పుడే అన్నది కూడా తెలియదు నాకు, ఇప్పుడే వేస్తా ఏమన్నా కానీ ఉండని పర్వాలేదు. ఏం చేయాలి మరి ఇక అట్లా అడిగినాక ఇదేం అనలేదు. కడిగేటప్పుడు తీసేయద్దు అంటే ఇప్పుడు తీసేసేటప్పుడు బంద్ చే అది మాడిపోతుంది అని అన్నది. ఇట్లా నేను ఇట్లా తీద్దామని పోతే అది మాడిపోతుంది అంటుంది. అంటే అది ఎందుకు తీసా, ఇప్పుడు ఎందుకు తీస్తావు అన్నట్టే కదా, అందుకే చెప్పి ఎందుకు మరి ఇచ్చాను. అది అట్లా అయిపోయింది. నన్ను అయితే తిట్టుకోవద్దు, నేనేం చేయలేదు, ఏం అనలేదు నేను.
కారం ఉప్పులు ఇప్పుడు వేయక పచ్చివాసన పోవాలి.
ఇప్పుడు వేయనంటే
చేసిన చేసిన
వేసిండు.
రెండు వేసినావా?
వేసినాక నాకు ఇష్టమైన కూర రోజు
వచ్చి వండుకోమని చెప్పిన, వండు జర నాకు వండరాదని చెప్పిన, నేను రాను పో, నీ ఇష్టం ఉన్నట్టు చేసుకోపో అంటే నేను వచ్చిన. మళ్ళా మళ్ళీ ఎందుకు నవ్వుతున్నా ఇంకా?
ఒకసారి తిట్టుకుంటారు, మళ్ళా వంట కాడికి వచ్చినాక అలసుకుంటారు. ఒకసారి తిట్టుకుంటారు, మళ్ళా వంట కాడికి వచ్చినాక అలసుకుంటారు.
కాల్చుడు కాదురా, నేను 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 అడిగిన మమ్మీని ఇప్పుడు వండుకోమని నాకు వండరాదని చెప్పిన నేను. అది అయిపో పేస్ట్ అయిపో, ఏ పేస్ట్ కోల్గేట్, మరి కోల్గేట్ పేస్ట్ లేదు ఏది లేదు మన దగ్గర, అది మనం తోముకునేది కూడా అయిపోయింది, ఏదైనా అర్థం కాలేదు. ఈ పేస్ట్ అయినా నాకు తెలియదు, ఇది అన్నది. సరే అది పట్టింది ఉన్నది కదా అయిపో అంటే వచ్చి వేసిన. కారం ఉప్పు వేయలేదు కదా అని చెప్పి అయితే అది కూడా వేసిన. వేసినాక ఏమంటుంది, అది ఇప్పుడు వేయొద్దు, పచ్చివాసన పోయినాక వేయాలి అంటుంది ఆడ కూర్చొని.
ఏ నీవో అప్పుడు ఎట్లా ఎట్లుండాలంటే
మేడం
నువ్వేనా అట్లా ఉండాలబ్బా?
చెప్పండి, ఇట్లుండాలి.
స్టూడెంట్ స్టూడెంట్ నువ్వు స్టూడెంట్వి.
కారం ఎంత వేసినావు? కారం ఎన్ని ఎన్ని చెంచాలు వేసినావు?
చెప్పండి మేడం. మూడు రెండు చెంచాలు వేసిన,
అబ్బో,
కారం కారం మూడు చెంచాలు వేసిండు, ఉప్పు రెండు చెంచాలు.
నాకు తెలియదు అది. మూడు వేసినారా? చూసినారు
గుర్తులేదా? మూడు వేసిండు.
ఎన్ని వేసినావు?
మూడు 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 కరెక్ట్ మూడు వేసుడు.
వేయచ్చు, నాకు యాదలేదు. అలా వీడియోలో చూస్తే తెలుస్తుంది
ఉప్పు రెండు చెంచాలు.
రెండు చెంచాలు వేసిందా?
మనం ఎన్ని తప్పులు చేసినా, అంటే మన తప్పైనా వాళ్ళ తప్పైనా మనం చేయాల్సిన పని ఏంటంటే, మొగలు చేయాల్సిన పని ఏంటంటే సారీ క్షమించండి అనాలి.
అబ్బో
అన్నామంటే అది సెట్ అయిపోతుంది.
క్షమిం క్షమించండి టీచర్. టీచర్
అట్లా మనం ఏం చేయదురా అంటే, మనం అంటే ఇక మొగలు మన
చికెన్ రెడీ.
భర్తలు చేయాల్సిన పనే ఇది.
అబ్బా, ఎవరైనా చూస్తే అమ్మ నేనేమో అనుకుంటారు వాళ్ళు.
అది అందరికీ వెళ్తున్న ముచ్చట్నే, ప్రపంచం అంతా తెలిసిన ముచ్చట్నే. అది ఎన్నో సినిమాలో కూడా చూసాను నేను. ఏ ఎవరు ఏం చేసినా లాస్ట్కి వచ్చి భర్తనే సారీ అని చెప్పనేమనుకో ఏ లొల్లు ఉండదు.
ఇప్పుడు నా సారీ
మళ్ళీ మనకు కూడా ఏంటంటే ఈ తలకాయ నొప్పి అంతా పోతుంది.
సారీ అని నువ్వు నువ్వు చెప్పినావు సపరేట్ నేను లేచి వచ్చింది
నేను చెప్పి నువ్వు వచ్చినావు కానీ నేను సారీ అని చెప్పినా వచ్చినాక ఇక సారీ
చెప్పు. వద్దు నాకు ఈ సారీ నాకేమొద్దు.
ఇంకేంది
అయితే నానే గీలు పెట్టినా నేను ఆ చికెన్ అడుగుతున్నా. అప్పటికి వేడైనాయి వేడయ్యని చెప్పి ఆగమం చికెన్ అడిగినా చూసిన కొవ్వు కానీ అది వండేటప్పుడు తీసేస్తావా అయితే అని నేను సపరేట్ ఇక్కడ పెట్టి నీళ్ళు పోసి వచ్చిన.
మరి తీసేయను ఉంటే ఉండేటప్పుడు
నేను బాత్రూంలో పోయినాక నేను వండమని చెప్పిన. చెప్పినప్పుడు నువ్వు చూసినా కదా
మరి గుర్తుకుండాలి కదా కొవ్వు నేను వండేటప్పుడు.
అన్నాడు అనలేదా డాడీ ఇలా కొవ్వు ఉంది అనలేదా ఫస్ట్?
కాదు, నువ్వేమన్నా ఫస్ట్
అన్న నేను అన్న ఏమన్నా కడిగిందా లేదా అని చెప్పింది.
అన్నప్పుడు మరి తీసి
ఆగురా నువ్వు ఆగు, నువ్వు ఇది మమ్మీకి అడగలేదు కావచ్చు కొవ్వు అంతా అట్లే ఉన్నదని నేను అన్నా. అంటే కడుగు కడుగుతే పోయేటప్పుడు తీసేస్తారు అయితే అని నేను అది పని చేస్తాను. నాకు వాస్తవానికి నాకు ఏ నాకు తెలియదు ఇప్పుడు ఏ పద్ధతి ఎట్లా చేయాలని నాకు తెలియదు.
తెలియదు
వంట చేస్తున్నా కదా, ఆమె మధ్యలో వచ్చి యాడ్ అవుతుందేమో అని చెప్పేసి అప్పుడు ఊరుకున్నా.
కడిగినాక
వండు చికెన్ వేయమంటుందని కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
కాదు
వండు అన్న చెప్పింది, చికెన్ వండు ఇటు పోస్ట్ చేయి అంటే నువ్వే పోసినానంటే అవి చేద్దామని చెప్పి చేస్తున్నా. సరే చికెన్ కడుగుతే అయితే వచ్చినాక బాత్రూంలోకి నుంచి వస్తుంది కదా, వచ్చినాక అడుగుదామని అనుకున్నా.
పోజ్ చేసినాక చికెన్ కడదా, చికెన్ కడిగినాక పోజ్ చేస్తారా?
ఇక మీ
ఇప్పుడు
కాదు మమ్మీ, నువ్వేమన్నా ఫస్ట్
నాకు నువ్వు అడగలేదు అనుకున్నారా?
నేను అడగలేదు అని తెలిసిన నీ ఎట్లా
నేను వంట అమ్మ నువ్వేమన్నా ఫస్ట్ నేను వంట వండేటప్పుడు నేను కొవ్వు తీస్తాను, మరి డాడీతో వంట ఎందుకు వండిపించినావు? నువ్వు వంట వండేటప్పుడు తీస్తాను, నువ్వు వండాలి కదా చికెన్ కూర.
ఏంటి
అంతే.
నువ్వు వండేటప్పుడు నేను వండేటప్పుడు నేను తీసుకుంటా అన్నావు ఫస్ట్, మళ్ళీ నువ్వే వండాలి కదా, డాడీతో ఎందుకు వండిపించినావు?
ఈ గల్ల పోయినా కదా అయితే పని డబ్బన అవుతుంది, తమ్ముడు ఆన్ చేసి ఆన్ చేసి పింకేసి ఉంటుంది, వీడికి మస్తు లేట్ అయిందని వండమని చెప్పిన.
మరి అప్పుడు ఎందుకు అన్నావు నేను వండేటప్పుడు నేను తీసుకుంటా అని?
మరి డాడీ ఫోన్ చేయక ముందు చూసినప్పుడు తీసేసి చేస్తారా? పోసి పోసి చేసినాక ఇంకా ఫస్ట్ కాదు, ఇటు ఉల్లిగడ్డలు వేసాడు, ఆ ప్రాసెస్ చేస్తే ఉల్లిగ
నేను చెప్తే ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు నేను వంటలు రోజు వంటలు చేస్తున్నా అయితే నేను ఎప్పుడు ఏది చేయనో నాకు అంత మైండ్లో ఉంటుంది. నేను లేక లేక ఇవాళ వచ్చి ఇవాళనే చేయమను, సరే చేస్తుంది అని చేస్తున్నా. అది కనబడితే కడుగుదామని వచ్చిన మంద మళ్ళీ ముందు నీ ముంగటనే మరి కడుగుదామని వస్తే అది మాడిపోతుంది అంటే రేక
మరి మాడిపోదాం, మరి బంద్ చేయాలి, బంద్ చేసి కడుక్కోవాలి.
అదే నువ్వు అన్నదేంది, అది మాడిపోతుంది అంటే అది మాడిపోతుంది ఎందుకు వేస్తున్నావు ఇప్పుడు అని అన్నట్టే కదా. అందుకే సపరేట్గా ముమ్మరిచ్చిన. నువ్వేమనాలంటే అప్పుడు పద్ధతి నేను చెప్తే అది మాడిపోతుంది పోయి పని చేసి కడుగు అనాలి ఒక మాట. నాకు తెలియదు మరి, నాకు తెలిసింది చేస్తున్నా నేను, నువ్వు మాడిపోతావు అట్లా అది కాదు కానీ జరా అట్లా నాకేమో అట్లా కోపం వచ్చి నేను అన్నాను అనుకో. సరే
చెప్పండి
ఇప్పుడు డాడీకి ప్రశాంతమైంది.
సరే
చెప్పండి.
ఇప్పుడు డాడీకి ప్రశాంతమైంది.
నాకేం ప్రశాంతంగా నాకేం కాలేదు, నాకెందుకు అవుతుంది?
చేతులు కడుక్కుంటారు కదా, నేను చేతులు కడుక్కునే ప్రశాంతమైంది కదా.
కాదు సారీ చెప్పినందుకు అయింది.
ఎవరు చెప్పిర్రు?
మమ్మీ
మా మమ్మీ చెప్పది. నువ్వు అబ్బో మమ్మీ చెప్తుందారా? ఎక్కడ చెప్పాలి?
మమ్మీ నాకు చెప్పలే చేతి కట్టుకొని
నేను అన్న ముచ్చట మళ్ళీ అంటుంది అంతేనా, నాకు చెప్తలేదు.
సారీ అన్నారా?
అన్న లేదు.
నాకెందుకు చెప్తుందిరా, తప్పు చేసింది నేను కాబట్టి నాకు చెప్పది.
నీకు తప్పు నేను అంటే తప్పు ఉన్నదని అనలేదు నేను, అది మాడిపోతుంది అన్న గంతే.
సరే సరే ఇక ఎందుకు కానీ ఇగో ఇట్లా సరే ఓకే అండి.
పండగ రోజులు ఒళ్ళు పెట్టుకున్నాక ఇష్టపెట్టలే.
ఇప్పుడు వీడియో అయితే మా పాప తీస్తూనే ఉన్నది, మేము లొల్లి పెట్టుకుంటున్నాము. అయితే నిజంగా సీరియస్గా లొల్లి అయితే కానీ ఎప్పుడు అప్పుడప్పుడు లొల్లి అవుతుంది. బట్టలు పెట్టేటప్పుడు ఒకసారి గట్ల అయింది. కాకపోతే ఏంటంటే పని చేసేటప్పుడు ఏదో ఒకటి చేస్తుంది అన్నట్టు. అవతలకి మొత్తం అప్పచెప్పి నువ్వే చెయ్యి అని అంటే చేసే పద్ధతి వేరే ఉంటుంది, ఇదైతే చెయ్యి అని పోతే అది వేరే ఉంటుంది పద్ధతి. అంటే ముచ్చట
మళ్ళీ ఇంకోటి ఏదైనా నాకు స్లోగా చేస్తే నచ్చేది, ఒకటి ఒకటి టకటక వేయాలి. ఇప్పుడు ఒకటి అది తీయాలనుకున్నాం అనుకో, కడాయి పెట్టి అవి అది ఏంటిది ఉల్లిగడ్డలు వేసాం అనుకో, ఉల్లిగడ్డలు గోల్డ్లోపు అది తీ తీయగలుగుతాం మనం. ఆ ప్రాసెస్ చేయాలి అట్లా.
అట్లా నాకు మైండ్లో అట్లా లేదు మరి. నాకు మావాడైతే వండుకున్నాడు స్లీపింగ్, స్నానం చేపించింది ఇప్పుడే ఇప్పుడే వండుకున్నాడు. ఎందుకు ఏమంటుంది,
మీరు నేను చికెన్ తినొద్దని ఎందుకు పెట్టారు కామెంట్లు?
చికెన్ తినొద్దు మరి చిన్నపిల్లలు, చిన్నపిల్లలు కాదు పెద్దోళ్ళే తింటలేరు ఈ మధ్య ఎక్కువ చికెన్. చికెన్ మంచిది కాదురా, దానికి అవన్నీ ఇంజక్షన్లు ఇస్తారు, మందులు ఇస్తారు, అవన్నీ ఇస్తారు కాబట్టి అవి తినొద్దు అంటారు. మటన్ తింటే ఏం కాదు, ఏం కాదు, మేకలు గిట్ట పెరుగుతాయి, ఉట్టిగానే పెరుగుతాయి. కానీ
అయినా ఈరోజు డాడీ చికెన్ తెచ్చిండు.
ఇక మటన్ దొరకలేదు, చికెన్ మటన్ తీసుకొద్దాం అనుకుంటే మంది చాలా మంది ఉన్నారు.
వాగి
ఆల్రెడీ పొద్దు నైట్ ఫోన్ చేసి చెప్పిన, నైట్ చెప్పిన కానీ
అంత అయిపోయింది,
మర్చిపోయినట్టు పిల్లగాడు.
దొరకలేదు. ఇక మంది ఉంటారు కదా ఈరోజు పండుగ కాబట్టి చాలా మంది ఉన్నారు, అందుకే దొరకలే.
అంత అయిపోయింది. లేకపోతే ఈరోజు ఎట్లుంటుంది చెప్పనా?
మావాడు లేచిండు, పడుకో స్లీప్ స్లీప్ స్లీప్.
నా ముఖం ఎట్లుందో చెప్పనా?
ఇది ఇది పట్టుకోరా, ఇది పట్టుకో పట్టుకో చెప్పు.
నా ముఖం ఈరోజు ఎట్లుందో చెప్పనా? మటన్ తెస్తే డాడీ బాగా చికెన్ తెస్తే ఏమవుతుంది అని ఉంది నాకైతే. ఈరోజు చికెన్ తెచ్చింది కాబట్టి నేను ఇట్లున్నా. మా తమ్ముడు అన్నాడు లేచిండు.
వాడు పండుకున్నాం.
చికెన్ నేను వండింది మంచిగా అయింది. మళ్ళీ ఇలా చేతి వేసింది కాబట్టి ఆమె వండినట్టు లెక్కకు వస్తుంది, మనం వండినట్టు కాదు.
అన్ని అన్ని కారం అన్ని వేస్ట్. కారం ఇద్దరు వేసి మరి ఎట్లయితే చూడాలి.
సరే చేతి పెట్టిన మళ్ళీ
కొంచెం గ్రేవీలో కూడా.
ఏమోడు మాట పోయింది.
ఇది ఏం లేయాలి, ఒక్కొక్కటే చేస్తాం మేము. చిన్న దాంట్లో ఒక్కొక్కటి చేస్తాము. జర రైసు జర రైసు
మాట అయితే ముద్ద చేసి పెట్టేదాకుండా మాడిపోతుంది, బంద్ చేస్తున్నా.
ఇది లాస్ట్ది ఇట్లా వంగుతుంది అన్నట్టు మనం చేస్తే. ఇట్లా
నువ్వు గట్ల గట్ల అంటే పొంగుతుంది.
ఇట్లా అంటే వంగుతుందిరా, అది నాకు తెలిసింది, మమ్మీ నేర్పించింది. బజ్జీలు మిరపకాయ బజ్జీలు చేస్తుంది. ఇది ఏం పిండి? శనగపిండి ఎట్లుంది?
కాదు, మైదా పిండి, మైదా పిండితోనే.
మైదా పిండి ఎందుకు కలిపినావు?
శనగపిండి మొత్తానికి లేదు.
అట్లయితే ఇప్పుడు బజ్జీ రూలా మరి?
బాబు పెట్టొద్దా?
అబ్బా, మైదా పిండితో చేస్తారు, గోధుమ పిండితో చేద్దా మరి? మైదా పిండితో బజ్జీలు చేస్తుందట. ఏమన్నా తిన్నారా ఇది?
బజ్జీ లేరా?
పోరగాళ్ళు వచ్చారు పిలుచుకపోయేది అందుకు ఆడుకున్నది పోతారట. ఇక నేను పోతా నేను పోతా అంటుంది మా చెద్ద.
బజ్జీ చూడు, ఇవేం రకం బజ్జీలు, ఇవేం బజ్జీలు, ఏ రకం బజ్జీలు
ఏమో ఇవి వాళ్ళు తింటారు ఏమో, అవి నాకు చూస్తేనే భయం అవుతుంది, పేలితే టాప్ టాప్ ఉంటాయి ఒక్కొక్కసారి అయితే.
ఏమనుకోకండి. ఇక లేదు కాబట్టి ప్రజెంట్ కూర్చొని పెట్టాలి మా మామయ్యకు ఖచ్చితంగా అని పెడుతున్నా. అసలు నాకు గుర్తుకులేదు మీకు, నేను ఫోన్లో చెప్దామంటే.
పూరి, ఇవైతే మిర్చీలు, పప్పు అంతే.
ఇగో బాబు పెట్టి మొక్కు. ఏమనుకున్నాం అది పెట్టినా అన్నం అయితే వండలేదు. అన్నం ఇప్పుడు ఏం తినము అంతే, వండినే పెడుతున్నాం.
ఓన్లీ పూరి తిండి పోటీ లెక్క ఓన్లీ.
ఫోటో పెడుతుందా కింద పెట్ట ఆడ వీడియో పట్టది.
మనం పెడితే
ఇప్పుడు పొడుగ్గున్నావే నేను ఇంత మమ్మీ కంటే పెద్దగా. ఏంది బాణన్న లెక్కలు కనిపిస్తున్నావు, బాణన్న లెక్కలు కనిపిస్తున్నావు.
ఓడగా
పొడుగ్గా చూస్తే బాణన్న
పెడుతుందా గింతే
బాణన్న నీ లెక్క నీ అంతనే ఉంటాడు, సేమ్ ఏజ్.
కింద
గిడ పెట్టు,
పీడేస్తా మరి.
బాణన్న లెక్కనే అనిపిస్తున్నాను నిన్ను చూస్తే. నువ్వే బాణన్నావు.
పొడుగుంటాడు
లైట్ వేస్తే పొడుగ్గా అనిపిస్తున్నావు, లైట్ బంద్ చేస్తే డాడీ లెక్క.
పొట్టిగా అవుతా గ్రాఫిక్స్ అయినట్టు.
చూడు చూడు రే ఎంత పొడుగున్నాడు. ఇంత ఏం వస్తలేదు మా డాడీ. చూడు ఎంత పొడుగ్గున్నాడు, మమ్మీ కన్నా ఎక్కువ.
ఆఫ్ చేయి.
తీస్తున్నాం ఇగో.
అన్నం అయితే అయింది. లైట్ పెట్టలేదా?
కనబడుతుంది.
ఫ్యాన్ అటు పెట్టరా, ఫ్యాన్ ఫ్యాన్ మొత్తం కావాలి, చల్లారిపోతాను. అయితే పొద్దునైతే పూరి చికెన్ కర్రీతో ఛాలెంజ్ పెట్టుకున్నాము. అంటే అన్నం అన్నం తినలేదు అప్పుడు, ఆ ఛాలెంజ్ చేసినాం కాబట్టి పూరి సరిపోయింది. ఈ తర్వాత ఇప్పుడు టైం ఎంత అంటే నాలుగున్నర అవుతుంది. నాలుగున్నర అవుతుందా? నాలుగున్నర అవుతుంది. పొద్దున పదకొండు పదకొండు బావుకో తిన్నామా, మళ్ళీ ఇప్పుడు అన్నం తింటున్నాం. పొద్దున రైస్ ఉండాలి, ఇప్పుడు వండినా ఇప్పుడు తింటున్నాం. మరి మీ పిల్లలు తిన్నారంటే నాణ్యానికి అయితే పొద్దున ఒక గ్లాస్ అన్నం పెట్టి ఉంటే ఆ గ్లాస్ పొద్దున కొంచెం మధ్యాహ్నం కొంచెం తినబెట్టిన కన్న కూడా పూరి తిన్నది కాబట్టి అన్నం వద్దన్నది, ఇప్పుడు మాతో తింటుందట. ఇప్పుడు ఇప్పుడు తింటున్నాం మీరు పండుగ రోజు. వైట్ రైస్ వండినా బిర్యానీ ఏమో లేదు, ఎందుకంటే పొద్దున ఆయిల్ ఫుడ్ తిని ఇట్లా మొత్తం ఆగమాగం అవుతుంది వీడికే, అందుకే వైట్ రైస్ పెట్టిన. కర్రీ కర్రీ పొద్దున తిని నిండుండే అయిపోయింది, కొంచెం వచ్చేసి వేసుకో. చీర అయితే చేంజ్ చేసిన, ఇక పని ఆ పని పని ఉంటుంది, చేసుకుని రాదని చెప్పి కొంచెం సూప్ వేసుకున్నాను కొంచెం.
పోటీ పెట్టుకున్న పొద్దుగల తిండి పోటీ పెట్టుకున్నాం, ఈటింగ్ ఛాలెంజ్ పెట్టుకునేసరికి చికెన్ అంత అయిపోయింది. <laughs> జరంతనే ఉన్నది ఇక. ఆ జరంతతో ఈ పూటకు అవుతుంది ఇక అంతే. ఇక నెక్స్ట్ మళ్ళీ నైట్ ఇంకేదైనా షారో గీరో చేసుకోవాల్సిందే ఇక. ఇది
ఇంకా ఏదైనా ఉంటే ఏ సరిపోతుంది. నైట్ ఏం తినను, నాలుగు ఐదు తినేసరికి ఐదు నైట్ తింటే చపాతీ రెండు, ఆ సూప్ ఉంటుంది ఇట్లా సూప్లా తింటాం, ఏం కూర కూడా ఉండం.
అంతే.
అన్నం కూడా ఉప్పలేదు, తప్ప ఉంది అన్నం కూడా. సరదాగా ఉప్పు పోరా పోరా.
ఓకే.
Okay bye.